Welcome back to Bammagari Muchatlu. Parchuri Venkata Prasunamba. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పెరిగింది దీపం, కరిగింది రూపం, అమ్మా నాపై ఏమంత కోపం, కొండంత శోకం, నేనంత లోకం, నేనున్న లోకం నన్నే చూస్తూ నవ్వింది శూన్యం, నాకే ఎందుకు శాపం, జన్మల గతమే చేసిన పాపం, పగలే దిగులైన నడిరేయి ముసిరింది, కలవర పెడుతోంది పెను చీకటి, ఊపిరి నన్నొదిలి నీలా వెళ్ళిపోయింది, బ్రతికేమిటి సుఖం, ఓ అమ్మా అమ్మా నే పసివానమ్మా, నువ్వే లేక వసివాడనమ్మా. Hi bye. ఇది అమ్మ పాట అండి, చాలా ఇష్టం నాకు, అందుకని సెంటిమెంట్గా పాడాను.